మీరు ఒక పొలిటీషియన్ గా మా అందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రతి ఒక్కరి లైఫ్ లో అమ్మ పాత్ర చాలా క్రూషియల్ గా ఉంటుంది. మీ లైఫ్ లో మీరు ఒక సెల్ఫ్ డిసిప్లైన్డ్ లీడర్ గా, ఒక విజనరీ లీడర్ గా తయారు చేయడంలో అమ్మనమ్మ గారి పాత్ర ఎటువంటిది? అలాగే ఇంత విజనరీగా మారడానికి అత్యంత ప్రభావితం చేసిన మీ లైఫ్ లో ఉన్న మహిళలు ఎవరు?
ఈరోజు రాష్ట్రం మొత్తం ఎవరైతే జూమ్ కాన్ఫరెన్స్లో ఉండే ఆత్మ బంధువులైనటువంటి తెలుగింటి ఆడపడుచులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మా అందరి వారిగానే ఆ రోజుల్లో మా మదర్ కూడా ఒక హౌస్ వైఫ్, ఇంటి పనులు, అవసరమైతే మగవాళ్ళకి పొలం పనులు కూడా సహకరించడం, ఇలాంటి పనులు చేసే మహిళ. చదువు కూడా లేదు, కానీ సంస్కారం ఉంది. ఆవిడ ఎప్పుడు కూడా నాకు నేర్పించింది, బాగా కష్టపడాలి, బాగా చదువుకోవాలి, క్రమశిక్షణ ఉండాలి, జీవితంలో ఉన్నత ఆశయాలతో ముందుకు పోతే ఏదైనా సాధించవచ్చని ఆవిడ ఎప్పటికప్పుడు నాకు చెప్పడం, దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని అంచెలంచెలుగా ఎదిగే పరిస్థితి వచ్చింది. మా తల్లి ఎప్పుడు జ్ఞాపకం ఉంటుంది. ఒక ఆర్డినరీ మహిళ ఒక ఎక్స్ట్రాడినరీ శక్తితో మమ్మల్ని అందరినీ ప్రోత్సహించడం, అదేవిధంగా అన్ని ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలని సమకూర్చే పరిస్థితికి వచ్చారు. వారి కష్టమే ఈరోజు నేను ఈ విధంగా ముందుకు పోగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి తల్లి ఒక ఆదర్శం. మొట్టమొదటిసారిగా మనందరికీ టీచ్ చేసే వ్యక్తి మన జీవితంలో తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, లేకపోతే మనం నేర్చుకునే సంస్కారం.